Praise the Lord. అందరికీ వందనాలండి. ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు, మా నిండు వందనాలు తెలియజేస్తుంటున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారు కదండి? ఈ వాక్యాలు క్రైస్తవులు వింటున్నారు, క్రైస్తవులు కాని వారు కూడా వింటూ ఉన్నారు, క్రైస్తవేత్తరులు కూడా వింటున్నారు. యేసుక్రీస్తు అందరి ప్రభు అండి. ఈ వాక్యము, ఈ డైలీ బ్రెడ్ ఈ కార్యక్రమాలు, ఈ బైబిల్ సందేశాలన్నీ కూడా ఏదో క్రైస్తవులకు మాత్రమే కాదండి, ఇది రక్షణ సువార్త. హల్లెలూయా. రక్షణ, ఆత్మల రక్షణ కొరకై పాటుపడుతున్నాం. ఆత్మల రక్షణ కొరకై చేస్తున్న ప్రయాసాలు, పడుతున్న ప్రయాసాలు ఇవి. అందులో మరి ముఖ్యంగా ప్రాముఖ్యంగా ప్రభువును ఎరగని వారు వింటే ఇంకా సంతోషం మాకు. ఎందుకంటే అలాంటి వారికి రక్షణ అవసరం, వాళ్ళ ఆత్మలకు రక్షణ అవసరం. రెండు చేతులు ఎత్తి ఈ గొప్ప ఈ Yesayya Krupa Paricharyalu బట్టి, ఈ పరిచర్యలో వస్తున్నటువంటి కార్యక్రమాలను బట్టి, ప్రతిరోజు వస్తున్న డైలీ బ్రెడ్ని బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రాలు చెప్తారా? Praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రభు మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. బాగున్నారు కదండి? మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను నమ్మి ప్రభువును స్తుతిస్తూ ఉంటున్నాను, ప్రభువును ఆరాధిస్తున్నాను. చూడండి, ఈ పూట దైవ ధ్యానముగా కొన్ని మాటలు నూట పంతొమ్మిది కీర్తనలో కొన్ని మాటలు నేను చదువుతాను, మీరు శ్రద్ధగా ఆలకించండి. నూట పంతొమ్మిదవ కీర్తన, Psalm hundred and nineteen verses forty nine to fifty two. I'm going to read forty nine to fifty two. Psalm hundred and nineteen నలభై తొమ్మిది నుండి యాభై రెండు వరకు నేను చదువుతాను. నీ సేవకునికి దయచేసిన మాట జ్ఞాపకము చేసుకునుము, దాని వలన నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. గర్విష్ఠులు నన్ను మిగుల అపహసించిరి, అయినను నీ ధర్మశాస్త్రం నుండి నేను తొలగకయున్నాను. యాభై రెండు అండి. యెహోవా, పూర్వకాలమందుండి ఉండిన నీ న్యాయ విధులను జ్ఞాపకము చేసుకుని నేను ఓదార్పు నొంది తిని. హల్లెలూయా. చూడండి, నలభై తొమ్మిది, నీ సేవకునికి దయచేసిన మాట జ్ఞాపకం చేసుకునుము. మాట, ఎవరి మాట?
దేవుని మాట జ్ఞాపకము చేసుకునుము. మాట, దేవుని వాక్యము, దేవుని నోట ఉన్న వాక్కు. అయ్యా, పలానా రోజున నాతో నువ్వు మాట్లాడావు కదా, వాగ్దానం చేసావు కదా, నీ నోట ఉండి వచ్చాను చూడండి ఆ మాట ఒక్కసారి మరలా జ్ఞాపకం చేసుకో అయ్యా. నా విషయమై నా పట్ల ఆ రోజు ఆ పూట మీరు అన్నారు చూడండి, ఆ ఓదార్పునిచ్చే ఆ మాట ఇప్పుడు కూడా కాస్త ఆ మాటతో నన్ను ఓదార్చయ్యా, ఆ మాటతో నన్ను ఓదార్చు, ఆ మాటను ఒక్కసారి ఆ మాట జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మర్చిపోకండి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. David అంటున్నాడు ఇక్కడ, దేవుని మాట ఓదార్చుద్ది. ఏం చేస్తుందండి? దేవుని మాట ఓదార్చుద్ది, దేవుని మాట ఆదరిస్తుంది, దేవుని మాట మనలో మన గుండెల్లో విశ్వాసమును పుట్టించుద్ది. అయితే మనుషుల మాట బాధ కలిగించుద్ది. ఏం కలిగిస్తుందండి? బాధ. మా జీవితంలో ఇన్ని సంవత్సరాల సేవ అనుభవాల్లో ఇంకా ఎన్నో బాధలు, ఈ చచ్చేదాకా పోవు. ఏమని వింటున్నారా? పోయి పోయే వరకు, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళే వరకు ఈ బాధలు ఏమండి సమస్యలు పోవు, వెంటాడుతూనే ఉంటాయి, వెంటాడుతూనే ఉంటాయి. ఏమండి, బాగున్నా సమస్యే కదా, బాగలేకపోయినా సమస్యే. వాడు బాగుపడలేదనుకోండి, ఇంకెప్పుడు బాగుపడతారంటారు కదా. బాగుపడితే మింగుడు పడదు. బాగున్న సమస్యే, బాగలేకపోయినా సమస్య. ఎవరితో? లోకంతో. లోకంతో బాగున్న సమస్య, బాగలేకపోయినా సమస్యే. అయితే వస్తాయి. ఎన్నాళ్ళంటే ఇక పోయే వరకు వస్తూనే ఉంటాయి నిందలు, అవమానాలు, సమస్యలు. చెప్పాను కదండి ఇంత ఇప్పుడే, బాగున్నా ఏదో ఒకటి ఓ మాట అనగా మానరు. రాళ్ళు విసిరే వాళ్ళు విసురుతూనే ఉంటారు. దేవునికి స్తోత్రం. Don't care. అటు అటువైపు చూడమాకండి. మరి ఎటువైపు చూడాలంటే దేవుడు నీకు వాగ్దానం చేశాడు చూడండి. David కు వాగ్దానం చేసినట్టు, దేవుడు David కు మాట ఇచ్చినట్టుగా మరల David ఏమంటున్నాడు? ఒకసారి జ్ఞాపకం చేసుకో ఆ మాట. ఇక్కడ ఎలా ఓదార్పు, ఎలా ఆదరింపబడుతున్నాడంట ఏమండి? నీ వాక్యము నన్ను బ్రతికించున్నది, నా బాధలు ఇదే నాకు నా బాధలు ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది.
గర్విష్ఠులు నన్ను మిగులు అప గర్విష్ఠులు అంటే లోకులు, లోకులు కాకులు అపహసించిన గేలి చేస్తున్నారయ్యా. యాభై రెండు అండి, యాభై రెండు చూడండి, శ్రద్ధగా ఆలకించండి. యాభై రెండు, యెహోవా పూర్వకాలము నుండి యుండిన నీ న్యాయ విధులను జ్ఞాపకము చేసుకొని. ఎవరు జ్ఞాపకం చేసుకుంటున్నారు? David. పూర్వకాలము నుండి, ఆది నుండి, మొదటి నుండి ఉన్నాయి నీ మాటలు. అంటే మొదటి నీ భక్తి జీవితం మొదటి నుండి చదువుతున్న కొన్ని మాటలు, చదివిన మాటలు నీ గుండెల్లో ఉంటాయి, నీ హృదయంలో ఉంటాయి కొన్ని మాటలు. మరలా ఒకసారి వాటిని జ్ఞాపకం చేసుకోండి, మరలా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. David ఏమంటున్నాడు? నీ ధర్మశా నీ పూర్వకాలం నుండి ఉండిన నీ న్యాయ విధులను జ్ఞాపకము చేసుకొని నేను ఓదార్పు నొంది తిని. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఓదార్పు నొంది, పూర్వకాలం నుండి ఉన్నాయే వాటిని బట్టి. చూడండి, ఈ కోవకు చెందిన ఒక భక్తుడు కూడా ఉన్నాడు. ఈ కోవకు చెందిన ఒక భక్తుడు కూడా ఉన్నాడు. ఎవరంటే యోబయ్య గారు. ఎవరండి? యోబయ్య గారు. యోబయ్య గారు కూడా ఓ మాట అంటున్నాడు. రెండు మాటలు చదువుదామా? చూద్దాం. job గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము తీయండి. job గ్రంథము పంతొమ్మిది పంతొమ్మిది దానికి ముందుగా పదహారు ఒకటి రెండు చదువుతాను నేను. పదహారు ఒకటి రెండు. job ఏమంటున్నాడు అంటే పదహారు ఒకటి రెండు, అందుకు అందుకు job ఇలాగూ ప్రత్యుత్తరం ఇచ్చెను, ఇట్టి మాటలు అనేకములు నేను వినియున్నాను, మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కారు. ఏమంటున్నాడంటే ఏమంటున్నాడు? అందుకు job ఇలాగూ ప్రత్యుత్తరం ఇచ్చెను, ఇట్టి మాటలు అనేకములు. అబ్బా, ఇలాంటి మాటలు చాలా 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 ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేను విన్నాను, చాలా విన్నాను గతంలో. ఏ మాటలు అంటే అవన్నీ బాధ కలిగించే మాటలు. మీరందరూ అనుందా అక్కడ? యేసయ్యను పట్టుకొని, ప్రభువుని పట్టుకొని అంటున్నాడా? లేదు, మనుషులను పట్టుకొని. అక్కడ ఎవరెవరు ఉన్నారంటే బా భార్య ఉంది, కట్టుకున్న భార్య ఉంది, స్నేహితులు ఉన్నారు కదండి, బంధువులు ఉన్నారు. మీరందరూ బాధకే కర్తలు. దేనికంటే అబ్బా, యోబాయి గారికి నిజంగా అండి నా నా వందనాలు. ఏమంటారు? బాధ కర్తలంట కొందరు. బా మనం మనల్ని బాధపడితే బాధపరిచే కొందరు కర్తలు, బాధలు కర్తలు. మీరందరూ బాధకి కర్తలు కానీ ఆదరణకు కర్తలు కారు.
ఈ గాలి మాటలు ఆగిపోయినా ఎప్పుడు ఆగిపోతాయి గాలి మాటలని? కొద్ది గాలులు ఉంటారు, బాధకు కర్తలు. అదే job గ్రంథంలో పంతొమ్మిది చూడండి, పంతొమ్మిది పద్నాలుగు పదిహేను చదువుతాను చివరిగా. పంతొమ్మిది పద్నాలుగు పదిహేను, పద్నాలుగు పదిహేనులో కూడా ఏమంటున్నా, బంధువులు నా యొద్దకు రాకయున్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మరిచి ఉన్నారు. ఇంకోటి పదిహేడులో కూడా, నా ఊపిరి నా భార్యకు అసహ్యము, నేను కనిన నేను కనిన కుమారులకు నా నా వాసము నా వాసన అసహ్యము. ఏమండి job అంటున్న మాటలు ఏమని గమనిస్తున్నారా? మనుషులు బాధ పెట్టేవారంట, బాధకు కర్తలంట, బాధకు కర్తలు, బాధకు కర్తలు, కర్తలు కానీ ఆదరణ కర్తలు. మీరు ఆదరించట్లే, మనుషులు మనల్ని ఆదరించరు కానీ దేవుడు మనల్ని ఆదరిస్తాడు. job అంటున్నాడు, నా వాసన నా కుమారులకు అసహ్యమైంది, నా ఊపిరి అసహ్యమైంది, నా అసహ్యంగా ఉంది నా భార్యకు, అయితే నా దేవునికి నేను ఇష్టడిగా. హల్లెలూయా. ఏమండి, మనుషులకు మనము అసహ్యంగా కనబడతామేమో కానీ, కనబడినా పర్లేదండి, కానొచ్చినా పర్లేదు, కానీ దేవుని దృష్టికి, దేవుని దృష్టిలో మాత్రం మనము ఘనులము. ఏమండి, దరిద్రుడైన జక్క కదా, అట్టగే ఉంది కదా, ధనవంతుడి దృష్టిలో అసహ్యుడు, కానీ దేవుని దృష్టిలో గొప్పోడు. ప్రియమైన దేవుళ్ళారా, ఆదరించే మాటలు శ్రద్ధగా ఆలకించండి. నువ్వు ఒకవేళ మనుషుల దృష్టిలో నీచురాలుగా, నీచుడుగా ఉన్నావేమో, పనికి మాలిన వ్యక్తిలా ఉన్నావేమో, విలువలేదేమో, కానీ దేవుని దృష్టిలో నీవు విలువైన దానవు, విలువైన వాడు. ఒక మాట నేను చివరిగా అది చదివి నేను ముగిస్తాను. నీ ధర్మశాస్త్రం, నీ శాసనములు నేను చూడగా నాకు ఏం కలిగిందంట? ఆదరణ కలిగి ఓదార్చబడి తిరిగి అని David అంట నూట పంతొమ్మిది కీర్తనలో. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియములారా, దేవుని వాక్యమే, దేవుని శాసనాలే, ఆయన ఉపదేశాలే, ఆయన మాటలే మనలను ఆదరిస్తాయి. మనుష్యుల మాటలు నొప్పి పుట్టిస్తాయి. వాళ్ళు బాధల కంట, బాధకు కర్తలంట వాళ్ళు. దేనికండి? బాధకు కర్తలు. మనుషుల మాటలు వింటున్నప్పుడు బాధపడుతున్నావా? బాధపడమాకు. ఎందుకు బాధపడతావు? వారు లేని పుట్టిస్తున్నారన్నా, అనవసరమైన కల్పిస్తున్నారు, కల్పించని. నీవు మాత్రం దేవుని దృష్టి యథార్థంగా ఉన్నావు కదా, ఆ యథార్థతే, ఆ భక్తే నిన్ను కాపాడుద్ది. job ను హెచ్చించినట్టుగా తర్వాత అందరు వచ్చారు, పొలమని అందరు వచ్చారు, యోబే దిక్కని. నీవే చివరికి దిక్కు అవుతావు అందరికీ. ఆమేన్, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, David David కోవకు చెందిన job కూడా ప్రభా, ఇదిగో తండ్రి నీ మాటలు నన్ను ఓదార్చాయి, నీ శాసనం బట్టి నేను ఓదార్పు నొంది తిని. మీరు బాధకే కర్తలు కానీ ఆదరణ కర్తలు కాదు. మీరు మీరు మమ్మల్ని ఆదరించట్లేదు. మనుషులను పట్టుకున్నట్టున్న మాటలు, బంధువులు, కుమారులు, కట్టుకున్న భార్య, నా వాసన నా ఊపి నీకు అసహ్యమైంది, మనుషులకు అసహ్యంగా మేము అవమానకరంగా ఉండి ఉండొచ్చు ఇప్పుడు. కానీ అయ్యా ప్రభునికి స్తోత్రం. అయ్యా మిమ్మల్ని నమ్ముకొని మేము విశ్వాసంతో బ్రతుకుతున్నాం, మాకు సహాయం చేసే దేవుడు ప్రభా. ఒకరోజు ఎవరెవరు దూషించారో అవమానించారో వారందరూ మా కాడికి మీరు నడిపించేటట్టుగా చేసే దేవుడవు. వాళ్ళ నోటుగుండి అభిమానాన్ని మంచి మాటలు పలికించే దేవుడు. అందుబట్టి నేను స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. God bless you. God bless you all.